హాయ్ అండి, welcome to Sri Thoughts. ఈ రోజైతే నేను మీ ముందుకి మరొక ఇన్ఫర్మేటివ్ వీడియోతో అయితే వచ్చేసాను. జూన్ 6వ తారీఖున శని జయంతి. ఈ రోజున నేను చెప్పే ఈ 5 పరిహారాలను మీరు ఆచరించినట్టయితే శని దోషాలు ఏవైనా ఉన్నా కూడా తొలగిపోయి జీవితంలో సౌఖ్యమైన ఆనందాన్ని పొందవచ్చు. వీడియోలోకి వెళ్ళేదానికన్నా ముందుగా మీ అందరికీ చిన్న రిక్వెస్ట్ అండి. మీరు కనుక మొదటిసారిగా మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ క్లిక్ చేసినట్లయితే ఫర్దర్ నోటిఫికేషన్స్ అన్నీ కూడా మీకు అందుతాయి. అదేవిధంగా మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా చిన్న లైక్ ఇచ్చి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్తో షేర్ చేసుకోండి. ఇప్పుడైతే మనం వీడియోలోకి వెళ్ళిపోదాము. ఈ సంవత్సరం జ్యేష్ఠ అమావాస్య జూన్ 6వ తేదీన రానుంది. ఈ రోజున న్యాయదేవుడు అయిన శనిదేవుడిని పూజించే సాంప్రదాయం కూడా మనకి ఎప్పటి నుంచో కూడా కొనసాగుతూనే ఉంది. మత గ్రంథాల ప్రకారం శనిదేవుడు ఈ రోజునే అవతరించాడు కాబట్టి దీనిని శని జయంతి అని అందరూ అంటూ ఉంటారు. శనిదేవుని ఆశీర్వాదం పొందిన వ్యక్తి తన జీవితంలో దేనికి లోటు లేకుండా అన్నిటి యందు కూడా విజయాల్ని సాధించడం, సంపదను పొందడం, ఆరోగ్యాన్ని పొందడం, సకల శ్రేయస్సును సాధిస్తాడని నమ్ముతూ ఉంటారు. శనిదేవుడిని కర్మదాత అని పిలుస్తూ ఉంటారు. అంటే మంచి చేసేవారికి మంచి ఫలితాన్ని, చెడు చేసేవారికి చెడు ఫలితాన్ని ఇచ్చేవారినే కర్మఫలదాత అని పిలుస్తూ ఉంటారు. ఎందుకంటే అతను ఒక వ్యక్తికి తన కర్మఫలాన్ని అందిస్తూ ఉంటారు. శని జయంతి నాడు శనిదేవుణ్ణి ప్రసన్నం చేసుకోవడానికి కొన్ని సాధారణ చర్యలు కూడా చేయవచ్చు. అవేంటో ఇప్పుడు మనం తెలుసుకుందాము. శని జయంతి రోజున శనిదేవుణ్ణి ప్రసన్నం చేసుకోవడానికి గాను బ్రహ్మముహూర్తంలో నిద్రలేచి శుభ్రమైన ఉతికినటువంటి బట్టలను ధరించాలి. దీని తర్వాత శనిదేవుణ్ణి ఆచారాల ప్రకారం పూజించాలి. తరువాత శని ఆలయానికి వెళ్ళి ఆవాల నూనెలో కొన్ని నువ్వులను కలిపి శనిదేవుడికి అభిషేకం చేయించుకోవాలి. లేదా నువ్వుల నూనెతోటైనా అభిషేకం చేయించుకోవడం ఎంతో మంచిది. దీనితో శనిదేవుడు మిమ్మల్ని సంతోషంగా ఉండేటట్లుగా చేస్తూ ఉంటారు. మీ జాతకంలో శనికి సంబంధించినటువంటి దోషం ఏదైనా ఉంటే దాని చెడు ప్రభావం మీపై పడి చాలా ఇబ్బందులు పెడుతూ ఉంటుంది. అయితే ఈ ప్రభావాన్ని తగ్గించుకోవడానికి గాను శని జయంతి నాడు శని దేవాలయానికి వెళ్ళి అక్కడ ఉన్న శనిదేవునికి తైలాభిషేకం చేయించి ఆ పైన శనిదేవుడి చాలీసా మంత్రాన్ని జపించడం, దీని ద్వారా శనిదోష ప్రభావం ఏదైనా ఉన్నట్లయితే అన్నీ కూడా తొలగిపోతాయి. శని జయంతి సందర్భంగా శనిదేవుడిని ప్రసన్నం చేసుకోవడానికి గాను కుక్కలకు రొట్టెను తినిపించాలి. దీనితో కర్మను భరించేవారు జీవితంలో కొన్ని కష్టాలు అనేవి తగ్గుతూ ఉంటాయి. ఈ విధంగా శని జయంతి రోజు మాత్రమే కాకుండా ప్రతి శనివారము కూడా కుక్కలకు ఈ విధంగా రొట్టెలను సమర్పించడం ద్వారా శని ప్రభావం ఏదైనా మీ జీవితంపై అధికంగా ఉన్నట్లయితే దాని ప్రభావం తగ్గుతూ ఉంటుంది. మత విశ్వాసాల ప్రకారం శనిదేవుడు హనుమాన్ భక్తులను ఎప్పుడూ ఇబ్బంది పెట్టడు. శని జయంతి రోజున ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళి ఆంజనేయ స్వామికి ఎంతో ప్రీతికరమైన రంగు ఆరెంజ్ కలర్ యొక్క వస్త్రాన్ని ఆంజనేయ స్వామికి సమర్పించిన శని ప్రభావం మీపై తగ్గి ఆరోగ్యం ప్రాప్తిస్తుంది. శని జయంతి నాడు నల్ల నువ్వులను, నల్ల బట్టలను ఎవరికైనా దానంగా ఇచ్చినట్లయితే ఇంట్లో ఉండే శని ప్రభావం, అదేవిధంగా ఒంట్లో ఉండే శని ప్రభావం అంతా కూడా దూరమయ్యి సకల శుభాలు మీ జీవితంలో కలుగుతాయని శాస్త్రాలు అయితే తెలియజేస్తున్నాయి. శని జయంతి రోజున దానాలు చేయటం అనేది చాలా మంచిది. ఈ రోజున చెప్పులను కానీ, దుప్పట్లను కానీ, తినే ఆహార పదార్థాలను, గొడుగులను, ఉప్పు లాంటివి దానం చేస్తే శని ప్రభావం తగ్గుతుంది. ఇదండి ఈ రోజు వీడియో. అయితే మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా చిన్న లైక్ ఇచ్చి ఇతరులతో షేర్ చేసుకోవడం అసలు మర్చిపోవద్దు. మొదటిసారిగా మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ క్లిక్ చేసినట్లయితే ఫర్దర్ నోటిఫికేషన్స్ అన్నీ కూడా మీకు అందుతాయి. Thank you for watching.